BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు 19వ రోజు సమ్మెలో భాగంగా సచివాలయంను ముట్టడించిన అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు. పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు కొనసాగుతున్న 19వ రోజు సమ్మెలో భాగంగా సమ్మె చేస్తున్న శిబిరం నుండి అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ర్యాలీగా బయలుదేరి వెళ్లి సోమప్ప సర్కిల్లో గల సచివాలయంను ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దౌర్జన్యంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టిన సచివాలయ సిబ్బందిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల సమస్యలను ప్రభుత్వంలో మంత్రులు పరిష్కరిస్తామని చెప్పి ఎలాంటి పురోగతి లేకుండా చర్చలు సఫలం కాకుండా పంపిన మంత్రులకు సిగ్గు చేటని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు మేరకు కనీస వేతనం 26,000, బెనిఫిట్స్ 5 లక్షలు, జీతంతో సగం 5 లక్షలు ఇవ్వాలని, చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న మమ్మల్ని పట్టించుకోకుండా న్యాయమైన సమస్యలను పరిష్కరించకుండా సచివాలయ సిబ్బందిని ఇతర సిబ్బందితో పనిచేయిస్తామని పురిగొలుపుతున్నాడు. అలానే మాతో సమ్మెను కొనసాగిస్తేనే నిరాహార దీక్షకు సిద్ధంగా ఉన్నామని కూడా వెనకాడమని హెచ్చరించారు.
సచివాలయం సిబ్బందికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చర్చలకు పిలిచి మరి విఫలం చేస్తున్న మంత్రులు ఎంత సిగ్గు చేటని మేము చెప్తున్నాము. ఇన్ని రోజులైనా మేము సానుకూలంగా జీతాలపైనే స్పందిస్తాము అని, జీతాలపైన చర్చిస్తున్నాము రండి అని మా రాష్ట్ర నాయకులను పిలిచి మరి విఫలమయ్యేలాగా చేస్తున్నారు. ఈ మంత్రులకు సిగ్గు చేటని చెప్తున్నాం మేము. కానీ మేము అయితే మా సమస్యలు పరిష్కరించేంత వరకు మా రాష్ట్ర నాయకుల్ని పిలిచి మాకు 26,000 జీతం ఇస్తూనే ఉంటాము. 20 నిరవధిక సమ్మెను కూడా చేస్తాము. ఈ రోజు నుండి మేము రేపు, ఈ రోజు 19వ రోజు, 20వ రోజు మేము దీక్షలకు కూడా కూర్చుంటామని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. గోవర్ధనమ్మ, project leader.
యొక్క అంగన్వాడీ వర్కర్స్ వెల్ఫేర్ తరఫున నా ధన్యవాదాలు. ఈరోజు మేము ముఖ్యంగా సచివాలయం సిబ్బందితో మీరు
మేము సమ్మె కొనసాగిస్తున్నాము. గవర్నమెంట్ దిగిరాకుండా చర్చలకు పిలిచి విఫలం చేసి పంపిస్తున్నారు. నిర్మించుకోమని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము ముఖ్యమైన డిమాండ్ కనీస వేతనం 26,000 ఇవ్వాలా, రిటైర్మెంట్ పెన్షన్ 5 లక్షలు ఇవ్వాలి, మా జీతంలో సగం పెన్షన్ 5 లక్షలు ఇవ్వాలని మేము మా చాలీ చాలని జీతాలతో కడుపు నిండక మేము రోడ్డెక్కినాము. ఇది పట్టించుకోకుండా జగనన్న సచివాలయం సిబ్బందితోన ఇతరత్ర వాళ్ళతోని మా డ్యూటీలను నిర్వహించడానికి వాళ్ళని పురుగొలుపుతున్నాడు. మేము ఇలానే జగనన్న ఇలాగనే కొనసాగిస్తే మేము సమ్మెని విరమించుకోము పోము, నిరాహార దీక్షలకైనా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాను. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. నా పేరు కృష్ణవేణమ్మ, ఏఐటీయూసీ అనుబంధం.